ప్రెసిడెంట్ అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, వారి సోదరులు వెంకటరామిరెడ్డి గారిని ఈరోజు ములాఖత్కి వచ్చి వారిని మీట్ అవ్వడం జరిగింది. వారు బాగోగులు అడిగి తెలుసుకోవడం జరిగింది. వారు లోపల ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ధైర్యంగా ఉన్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. అక్రమ కేసులో స్వయాన పల్నాడు జిల్లా ఎస్పీ ఆ రోజున జంట హత్యలు జరిగినాయి. అదే టీడీపీ వారే వాళ్ళ యొక్క ఆధిపత్య పోరు కోసం ఆ గ్రామంలో జంట హత్యలు చేసుకున్నారని చెప్పి ఎస్పీ గారు స్వయంగా ప్రకటించిన తర్వాత కూడా అక్రమ కేసు కట్టి పిన్నెల్లి సోదరులను ఏ విధంగా ఇబ్బంది పెట్టి జైలు పాలు చేశారు. ఈ రోజుకి అరవై ఒక రోజైంది లోపలుంచారు ఈ అక్రమ కేసులో అరెస్ట్ చేసి. విచిత్రం ఏంటంటే పిన్నెల్లి సోదరులకు సంబంధించి బెయిల్ పిటిషన్ వేసుకోవడము, పోలీసులు కస్టడీ పిటిషన్ వేయడం, ఇలా ఐదు సార్లు బెయిల్ అడ్డుకునేటువంటి ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం ఎంతలా చేస్తుంది అంటే దీన్ని బట్టే మనకు అర్థమవుతా ఉంది. మాకు నమ్మకం ఉంది, పిన్నెల్లి సోదరులు ఎటువంటి తప్పు చేయలేదు, ఇది అక్రమ కేసు, కావాలనే టార్గెట్ చేసి మరి వీళ్ళను ఈ కేసులో పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. భగవంతుడు ఉన్నాడు, ఖచ్చితంగా వీళ్ళు దీంట్లో క్లీన్ షీట్గా బయటకు వస్తారని నమ్మకం మాకుంది. మనం చూస్తూ ఉన్నాము ఈ రీసెంట్ టైమ్స్లో వరుసగా ఏ విధంగా మాజీ మంత్రుల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాడి చేస్తున్నారు మనం చూస్తూ ఉన్నాం. అంబటి రాంబాబు గారి మీద సుమారు ఎనిమిది గంటల పాటు ఇళ్ల మీద దాడి, ఇంటిని ధ్వంసం చేయడం, ఆ తర్వాత ఆఫీస్ మీద నిప్పేయడము, కార్లు తగలబెట్టడము, ఏ విధంగా తన్ని అరెస్టు చేసి స్వయంగా ఎమ్మెల్యేనే సీన్లోకి వచ్చి, ఎమ్మెల్యే భర్త సీన్లోకి వచ్చి దాడి జరిగి కొన్ని గంటల ముందు కేంద్ర మంత్రి రాంబాబు గారికి సినిమా చూపిస్తామని మాట్లాడినటువంటి వ్యాఖ్యలు రాష్ట్రం అంతా కూడా చూశారు. ఏ విధంగా దాడులు చేస్తున్నారు, అధికార పార్టీ దాడులకు ఏ విధంగా ప్రోత్సహిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ కూడా చూశారు. అలాగే జోగి రమేష్ గారు, ఆయనని వరుసపెట్టి ఇబ్బందులు పెడుతూ వచ్చారు. పెట్రోల్ బాంబుల సంస్కృతి ఎప్పుడు లేదు మన రాష్ట్రంలో, మొదటిసారి చూస్తూ ఉన్నాము. జోగి రమేష్ గారి ఇంటి మీద నిప్పేసి పెట్రోల్ బాంబులేసి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, పార్టీకి సంబంధించినటువంటి ఎక్స్ మినిస్టర్స్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అనేది రాష్ట్రం మొత్తం కూడా చూసింది. అలాగే నా మీద వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి పూజలు నిర్వహించి బయటికి వస్తే నా మీద దాడి చేసేటువంటి ప్రయత్నం, కారు మీద దాడి చేసేటువంటి ప్రయత్నం, తిరిగి మళ్ళా గుడికి వచ్చినందుకు గుడికి వచ్చినందుకు నా మీద కార్యకర్తల మీద కేసు కట్టారు. మేము గుడికి వెళ్ళడం చేసిన తప్ప అని అడుగుతా ఉన్నాం. గుడికి వెళ్తే తప్ప మేము ఇచ్చినటువంటి కేసు ఇప్పుడు కూడా కేసు కట్టలేదు, పట్టించుకోలేదు.
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, మీరు రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇరవై నెలల దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి అనేక అక్రమ కేసులు, అరెస్టులు, జైళ్లు, వేధింపులు, దాడులు చేస్తా ఉన్నారు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్లడ్ లోనే భయం అనేది లేదు. మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బ్లడ్ లో కూడా భయం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునేటువంటి కార్యకర్త బ్లడ్ లో కూడా భయం అనేది లేదు. మేము చెప్తా ఉన్నాం, మీరు మమ్మల్ని ఎంత అణచివేసినా, ఎంత అణగదొక్కినా సముద్ర కెరటాలాగా లేసి సముద్ర కెరటాలాగా లేసి మళ్ళీ మిమ్మల్ని ఓడించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత బలపడుతూ బలంగా పనిచేస్తుందని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునేందుకు గెలిసేదాకా దెబ్బలు పడ్డా, గాయాలైనా, అవమానాలైనా, అక్రమ కేసులు పెట్టినా, జైళ్ల పాలు చేసినా ఎక్కడ కూడా ధైర్యం చేయడం, ధైర్యంతో పనిచేస్తాము, ఇంకా ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాను. అంతెందుకు, ఇదే నెల్లూరు జిల్లాలో సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ నెల్లూరు జిల్లాలో టీడీపీని టీడీపీ చేస్తున్నటువంటి అరాచకాలని పదే పదే ప్రశ్నిస్తూ ఉంటే ఎన్ని అక్రమ కేసులు కడుతున్నారు, జైలు పాలు చేశారు, మాట్లాడితే కేసు కడుతున్నారు, ప్రెస్ మీట్ పెడితే కేసు కడుతున్నారు, ప్రెస్ నోట్ ఇస్తే కేసు కడతా ఉన్నారు. వరుసగా చూస్తా ఉన్నాము ఎఫ్ఐఆర్ల మీద ఎఫ్ఐఆర్. నాకు తెలిసి పోలీసులకు కూడా తెలియదు ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయో, ఆ కాకానన్నకు కూడా అర్థం కావట్లేదు ఎన్ని ఎఫ్ఐఆర్లు అవుతున్నాయో. అలా ఉంది పరిస్థితి. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఈ రెడ్ బుక్ పేరుతో ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసే దాంట్లో పోలీసులు ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎలా వేధిస్తున్నారో అర్థమవుతా ఉంది. అసలు ఈ కూటమి ప్రభుత్వం ఏమంట వచ్చిందో, వచ్చిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే నాయకులు, కార్యకర్తలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మినిస్టర్స్, ఈరోజు నా జర్నలిస్టు కావచ్చు, అసలు మాట్లాడితే తప్పంటున్నారు. అని కొమ్మినేని కొమ్మినేని గారిని మనం చూసాము, మీడియాలో నవ్వితే కేసు కట్టి అరెస్ట్ చేశారు, నవ్వితే తప్పంట. అసలు ఎవరిని వదిలారు? ఐఏఎస్లని, ఐపీఎస్లని వరుస పెట్టి వేధిస్తున్నటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఇరవై నెలలుగా నెలకొన్నాయి. సామాన్యుడు కూడా ఈరోజు సామాన్య ప్రజలకు కూడా భద్రత లేదు, మహిళలకు భద్రత లేదు ఈరోజు రాష్ట్రంలో. ఈరోజు రాష్ట్రం పక్కా జంగల్ రాజులా తయారైందని చెప్పడానికి ఇవన్నీ కూడా నిదర్శనాలే, ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్సే. అసలు ఎందుకు జరిగినాయి ఈ దాడులు మనం చూస్తా ఉన్నాము. కల్తీ నెయ్యి అని చెప్పి ఈ తిరుపతి లడ్డు విషయంలో మరి చంద్రబాబు నాయుడు గారు పదే పదే అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నారు.
అసలు ఈ అంశం ఎప్పుడు తెర మీదకి వచ్చింది? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతే కదా. జూలైలో నాలుగు ట్యాంకర్లను మీరే రిజెక్ట్ చేశారు. ఆ రిజెక్ట్ చేసినవి మళ్ళీ పదిహేను రోజులు మీరే ఆ పక్కకి ఆపారు, మళ్ళా అవి యాక్సెప్ట్ చేశారు, మళ్ళీ శాంపుల్ తీస్తామని తీశారు, కల్తీనే అని మీరే చెప్తా ఉన్నారు. క్లియర్గా సిబిఐ సిట్లో ఛార్జ్ షీట్లో క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు కదా, ఎక్కడా కూడా లార్డు యానిమల్ ఫ్యాట్ అనేది ఇంక్లూడ్ అవ్వలేదు, it's not detected అని స్పష్టం చేసినా కూడా ఇంకా చంద్రబాబు నాయుడు గారు దీని మీద అసత్య ప్రచారాలు, అవాస్తవాలను ఇంకా ప్రజలు ప్రజలకు చెప్తూ నమ్మించేటువంటి ప్రయత్నం. ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బయటకు వచ్చి ధైర్యంతో చంద్రబాబు నాయుడు గారు అసత్యాలు చెప్తా ఉన్నారు, తిరుమల శ్రీవారి విషయంలో పెట్టుకున్నారు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు, లడ్డు విషయంలో ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, కల్తీ నెయ్యి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ అసత్య ప్రచారాలు. నిజం ఇది సిబిఐ సిటే క్లియర్ గా చెప్పింది, ఎక్కడ కూడా యానిమల్ జంతు కొవ్వు అనేది కలవలేదు, ఇవన్నీ అవాస్తవం అని చెప్పి సిబిఐ సిట్ లోనే రిపోర్ట్ చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఇక వైసీపీ వాళ్ళు గుళ్ళకెళ్తే ఈ విధమైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా దాడులకు ఏ విధంగా కూడా మరి ప్రోత్సహిస్తున్నారు మనం చూస్తా ఉన్నాము. కాబట్టి నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు, మనకు స్పష్టం అవుతుంది కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి సుప్రీం కోర్టు కన్నా మించి ఆయనే సుప్రీం అనుకుని ఆ ఈరోజు ఆ సిట్ అక్కడ నుంచి ఇచ్చినటువంటి రిపోర్ట్ ని కూడా వీళ్ళు సాటిస్ఫై అవ్వక మళ్ళీ ఏదో ఏదో ఫామ్ చేస్తాము అవి ఫామ్ చేస్తాము మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ నేను ఎక్కడ మొన్న ఎక్కడ మాట్లాడుతూ ఉన్నారు, కెమికల్స్ మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు అసలుకి చంద్రబాబు నాయుడు గారు? ఇంకా కూడా ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, ఇది ప్రజలు భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి అంశం, చాలా పవిత్రమైనటువంటి అంశం. దీన్ని రా తాను సొంత రాజకీయ ప్రయోజనాలకు వాడుకొని మరి ఏ విధంగా ఇప్పుడు కూడా అవాస్తవ ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా మానుకోవాలి, ప్రజల్ని క్షమాపణ కోరాలి చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ చూస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు కావాల్సింది సిబిఐ రిపోర్ట్ కాదు, సిబిఎన్ రిపోర్ట్. ఈ సిబిఎన్ రిపోర్ట్ కావాలి కాబట్టే ఏదో కమిటీలు అంటున్నాడు, ఇంకోటి అంటున్నాడు. ఆ సుప్రీంకోర్టు వేసినటువంటి కమిటీ ఇచ్చిన దాన్ని కూడా సాటిస్ఫై అవ్వకుండా ఇంకేందేందో మాట్లాడుతా ఉన్నారు. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది వీళ్ళు స్పష్టంగా మెడికల్ కాలేజ్ విషయంలో, వాటి ప్రైవేటైజేషన్ విషయంలో జనంలో డిఫేమ్ అయ్యారు. వీళ్ళు తీసినట్టు మొదటి నుంచి కూడా డ్రైవ్ చేస్తున్నటువంటి అంశం ఈ తిరుపతి ఆ లడ్డు అంశంలో కూడా డిఫేమ్ అయ్యారు. ఇవి కప్పిపుచ్చుకోవడానికి ఇంకా ప్రజల్ని నమ్మించే ప్రయత్నం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆపాదించేటువంటి ప్రయత్నం, ప్రజల్ని ఇంకా కూడా అప్పుదప్పని ఏదో మాటల్లో అసత్య ప్రచారాల్లోనే వాళ్ళ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి ఇంకోలాగా అనుకోవాలి అని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కుళ్ళు కుతంత్రాలుగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాము, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని అసత్యాలు చెప్పినా ఆ దేవుడు ఉన్నాడు, మాకు నమ్మకం ఉంది. ఇప్పటికే క్లియర్ గా మరి సిబిఐ సిట్ లో పేర్కొంది. ఏంటో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. దీంట్లో మాకు ఎటువంటి సంబంధం లేకపోయినా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్రతిష్ట అనేది మూటగట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి దేవుడు ఉన్నాడు అనేటువంటి నమ్మకం ఉంది. వాస్తవాలన్నీ ప్రజలు చూస్తున్నారు. ఇప్పటికే కూడా పెద్ద ఎత్తున కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది వచ్చింది. ప్రజల్ని గ్రౌండ్ లోకి వచ్చి ప్రజల్ని అడిగితే చెప్తారు. కాబట్టి మేమంతా చెప్తా ఉన్నాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, దాడులు చేసినా, ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఈ రోజు నిలబడి పని చేసేటువంటి ప్రతి కార్యకర్తని ఈ రోజు హింసిస్తున్నారు. ఇవన్నీ కూడా గుణపాఠాల్లాగా మిగిలబోతున్నాయి మీకు ఫ్యూచర్ లో అని తెలియజేసుకుంటున్నాం.
ఓకే మేడం.
సెంటర్లోకి.
ఈరోజు రామకృష్ణన్నని వెంకట్రామన్నని కలిసేసి వచ్చాము. ఫస్ట్గా చెప్పాల్సిందండి, చాలా గర్వంగా ఉంది కలిసి వచ్చిన దానికి, రామకృష్ణ కానీ వాళ్ళ బ్రదర్ని కానీ. ఎందుకంటే కావాలని అసలు వాళ్ళకి సంబంధం లేని కేసు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పి ప్రయత్నిస్తే ఎంతో ధైర్యంగా వెళ్ళి కలిస్తే వీళ్ళు జైల్లోనే ఉన్నారా, ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నారు, నేను ఇంకైనా వేరే దగ్గరికి వచ్చానని ఒక్క సెకండ్ ఆలోచించాను. ధైర్యంగా ఉన్నారు, ఏ రకమైనటువంటి బెదిరింపులకి వాళ్ళు దడిచే వాళ్ళు కాదు, అది మనందరికీ తెలిసిందే. ధైర్యంగా చెప్పారు, ఏదైనా కానీ ఫేస్ చేస్తాము, ప్రజల కోసం కష్టపడినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ, ప్రజల కోసం మాట్లాడే వాళ్ళని జైల్లో వేస్తున్నటువంటి పార్టీ లేకపోతే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పుకోవాలి. కూటమి ప్రభుత్వంలో నేను నేను పార్టీలోకి వచ్చింది ఎన్ని నాలుగు రోజులు అయ్యి ఉంటుంది, నాలుగు నెలలు అయ్యి ఉంటుంది. దీంట్లో ఎంతమంది జైలుకు పంపించి ఉంటారు ఈ షార్ట్ డ్యూరేషన్లోనే? జోగి రమేష్ అన్న, అంబటి రాంబాబు అంకులు, లేకపోతే ఈ రోజు వచ్చినప్పుడు పిన్నెల్లి బ్రదర్స్ కానీ ఎంతమందిని ఏం చేయాలని ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుంది? అసలు ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా, లేకపోతే లా అండ్ ఆర్డర్ కూటమి ప్రభుత్వం కార్యకర్తలకి నాయకులకి వర్తించదా? మీరు వస్తున్నారు, మీ కేసు పెడుతున్నారు, మీరు వెళ్తున్నారు, మీరు పెట్టిన కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి సెకండ్ పార్టీ గురించి అసలు ఆలోచన చేయట్లేదు. టీడీపీ కార్యకర్తలకి లా అండ్ ఆర్డర్ వర్తించదు, వైసీపీ కార్యకర్తలు లా అండ్ ఆర్డర్ పాటించినా కానీ వాళ్ళని జైల్లో వేస్తారు. ఇంకెక్కడుంది ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్?
ఒక సంబంధం లేని కేసు తీసుకొచ్చి ఒకరిని కాదు ఇద్దరిని, ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఇద్దరిని తీసుకొచ్చి జైల్లో పెట్టి కేవలం ఆ కుటుంబమే కాదు ఆయన నమ్ముకున్నటువంటి ప్రజలెంత బాధపడుతున్నారు ఒక్కసారి ఆలోచించారా? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు లేకపోతే నాయకులు కుటుంబ సభ్యుల్లాగా ఉంటాము. నాన్న వెళ్ళినప్పుడు నాకు ఆ బాధ తెలుసు. మా కార్యకర్తలు మా కుటుంబ సభ్యుల కంటే తక్కువ బాధపడలేదు. నమ్ముకున్న ప్రజలు ఏమైపోవాలి, లేకపోతే కుటుంబ సభ్యులు ఏమైపోవాలన్న ఆలోచన కూడా లేదు కదా. మీరు రౌడీయిజం చేయండి, మీరు గూండాయిజం చేయండి, మీరు మర్డర్లు చేయండి, ఎవరినైనా దానికి ఆపాదించి వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పండి. తిరుమల లడ్డు అనేది it's not an issue, it's a devotion. మనుషులు భక్తిగా ఆలోచించాల్సినటువంటి విషయం. అందరూ అనుకుంటున్నారు తిరుమల లడ్డు అంటే ఏమైనా పెద్దదా చిన్నదా అని చెప్పి. నిజంగా రజనమ్మ చెప్పినట్టు తిరుమల లడ్డుని కూడా ఈ రకంగా కించపరిచేలాగా మాట్లాడడం అనేది చాలా తప్పండి. ఎందుకంటే నేను ఆ చిన్న సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చాలా సార్లు తిరుమలకి వెళ్ళాలనుకుని వెళ్ళలేకపోతాం మనం, కానీ అక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఎవరైనా ప్రసాదం తీసుకొస్తే ఆయన అనుగ్రహం పొందామన్న భావన వస్తుంది. కానీ రాజకీయం చేసినటువంటి పెద్దలు, నాయకులు ఏం తప్పు చేశారని వీళ్ళందరినీ జైల్లో బయట కనీసం మీ మనస్సాక్షిగా ఎవరైనా సమాధానం చెప్పుకోగలరా? కరెక్టే అని చెప్పి డైవర్ట్ చేయాలి. అందరూ ఉన్నాం. ఆ రోజు నా
ఫేస్.
సిచ్యువేషన్ నా రక్తపు చుక్క వరకు ధారపోసి జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలన్నటువంటి దృఢ సంకల్పంలో ఉన్నాము. కాబట్టి మీరు చేసే ఈ బెదిరింపులు, మీరు చేసే ఈ రాజకీయాలు మాకు అక్కర్లేదు. ప్రజలు మళ్ళీ మంచి రోజులు చూడాలనుకుంటున్నాను కాబట్టి మనస్ఫూర్తిగా ఖచ్చితంగా జగన్ అన్నని సీఎం చేసుకోవాలి అనేటువంటి నమ్మకం ఉంది. ఏం చేస్తామని మా ఈ కానీ మా ఈ టార్గెట్ కానీ.
ఈరోజు నెల్లూరు సెంట్రల్ జైల్లో పిన్నెల్లి కలవడం జరిగింది. చాలా బాధ అనిపించింది. లోపల ఉన్నటువంటి పరిస్థితులు కానీ, అధికారులు వారిని వేధిస్తున్నటువంటిది, వారికి వచ్చినటువంటి ప్రొవిజన్స్ని కూడా ఇవ్వకుండా, అదేమని మాట్లాడితే మీరు మరలా మేము కోర్టులకు వెళ్ళండి అని చెప్పి అహంకారమైన స్వభావం. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపుతో కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల్ని బంధించడం కానీ, వారిని ఇబ్బందులు పెట్టడం కానీ, అధికారుల చేత ఎక్కడా కూడా మామూలు ఖైదీ కంటే కూడా హీనంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. అయినా కూడా ఈరోజు అన్న చెప్తా ఉన్నారు, ఎన్నైనా ఏదైనా పర్లేదు, గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. గతంలో ఎనభై ఐదు రోజులు జైల్లో ఉన్నా ఈ రోజు అరవై రోజులు దాటింది. అవి ఇవి కలిసి నూట యాభై రోజుల దాకా ఈ రోజుల దాకా కూడా జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. అయినా కూడా ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ కూడా తగ్గలేదు. తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, ఒక మంచి పరిపాలన అందిద్దాం. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన మనం చూసాం. చాలా మంది నియంతల్ని పుస్తకాల్లో చదువుకున్నాం. ఆ పరిపాలన ఎలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉందని మీరు సాక్షాత్ మీరు గమనించండి. ఎక్కడైనా కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా కొన్ని మర్డర్లు జరిగినాయి, కొంతమందిని ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎక్కడో ఒక దగ్గర రోడ్డు రోడ్డు కాచి అక్కడ ఎవరూ లేనటువంటి ప్రాంతాల్లో అటువంటి దుర్మార్గమైనటువంటి సన్నివేశాలు.